మరి పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత ఉందని చెప్పి కూడా ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారితో బాబు గారితో అనేక దఫాలుగా మాట్లాడి ఆ నిధులు విడుదల చేస్తున్న చేయించారండి. ఎందుకంటే ఈ మధ్యలో మేము పంచాయతీరాజ్ సంరక్షణ కార్యాలయంలో కూడా మాట్లాడినప్పుడు సింగిల్కి వెళ్ళా వెళ్తే ఈ నిధుల గురించి నేను ఆయనతో మాట డిస్కస్ చేసినప్పుడు ఈ నిధుల గురించి డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు సీఎం గారితో, అవి మరి కళ్యాణ్ గారు చేస్తారని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది. జరిగిన విధంగానే ఆ నిధులు విడుదల చేశారు. అలాగే మరి ఈ మధ్యకాలంలో ఎంజీఎన్ఆర్జిఎస్ ఎంజీఎన్ఆర్జిఎస్ నిధులు గత ఐదు సంవత్సరాల్లో గ్రామాల్లో ఒక సీసీ రోడ్డు కూడా వేసుకోలేదండి. ఎందుకంటే ఆ నిధుల్ని మన జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయాలను కూడా కూడా డైవర్ట్ చేశారు. పంచాయతీ సర్పంచ్ ఏమాత్రం కూడా చిన్న పని చేయడానికి కూడా ఆస్కారం లేకుండానే ఆయన దాన్ని డైవర్ట్ చేసేసారు. అంతకుముందు టీడీపీ గవర్నమెంట్లో అనేక సీసీ రోడ్లు వేసాం. టెన్ పర్సెంట్ పంచాయతీ నిధులు, నైంటీ పర్సెంట్ ఎనర్జీ నిధులతో గ్రామంలో చాలా సీసీ రోడ్లు వేసాం. కానీ గత ప్రభుత్వం ఒక సీసీ రోడ్డు కూడా వేయలేదు. అంటే రెండు వేల పదమూడులో నేను కూడా సర్పంచ్ ఉన్నాను, ఇప్పుడు సర్పంచ్ ఉన్నాను. కానీ ఈ మూడు సంవత్సరాలు చిన్న పని కూడా నేను గ్రామాలు చేసుకోలేకపోయాను. కానీ మరి దేవుడి వల్ల ఈ కూడా ప్రభుత్వం రావడం, దాని పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ రావడం, మరి ఎంజీఎన్ఆర్జీఎస్ కింద మరి ఈ మధ్యకాలంలో అందరూ మండలానికి వచ్చి నాలుగు నుంచి ఐదు కోట్లు అన్ని మామూలుగా రోడ్స్ ఇమ్మని ఇమ్మని చెప్పారు, ప్రపోజల్ ఇమ్మని చెప్పారు. తొందరలోనే అవి కూడా రిలీజ్ అవుతాయి. స్టేట్ వైడ్గా గ్రామాలు మొత్తం సీసీ రోడ్లుగా మరి మార్చడానికి ఒక ప్రణాళిక రూపొందించారు కూటమి ప్రభుత్వం. ఆ విధంగా చేస్తారని చెప్పి కూడా మరి మా నమ్మకం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తారంటే గ్రామ సభ పెట్టాలి, ప్రతి పని కూడా గ్రామస్తులు అందరూ ఆమోదం చేయాలని చెప్పి కూడా ఒక ప్రణాళిక రచించి, ఎందుకంటే మరి ఏ పని చేసినా కూడా గ్రామస్తులు మొత్తం తెలియాలి. ఎందుకంటే దాంట్లో ఫ్రాడ్ జరిగినా కూడా గ్రామస్తులు తెలియాలి, మంచి చేసినా గ్రామాలు తెలియాలి, వాళ్ళు ఆమోదంతో చేయాలని చెప్పి కూడా స్టేట్ వైడ్గా గ్రామ సభ పెట్టడం, సర్పంచ్ని పక్కనే కూర్చోబెట్టుకుని పవన్ కళ్యాణ్ గారి పక్కనే సంయుక్త అనే సర్పంచ్ గారు మరి కూర్చోవడం కూడా మా సర్పంచ్ అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. మరి ఆ విధంగా సర్పంచులు మీరు చూసే ఉంటారు, ఇక్కడ అన్ని పార్టీలు ఉంటారు.
పంచాయతీరాజ్ సమస్యలు, సర్పంచులు, స్థానిక సంస్థలు ఎలా పనిచేస్తున్నాయనేది ఒక సమావేశం ఏర్పాటు చేసి నన్ను గెస్ట్గా పిలిచారు. నాతో పాటు ప్రొఫెసర్ వెంకటేష్ గారిని సెంట్రల్ యూనివర్సిటీలో పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ కూడా పిలిచారు. ఆ సమావేశం మూడు గంటలు జరిగింది. మూడు గంటలు ఆయన ఓపికగా కూర్చొని ఒక ఒక నోట్ ప్యాడ్ తీసుకొని నీట్గా రాసుకుంటూ, ఎవరేం చెప్పింది రాసుకుంటూ, మధ్యలో అర్థం కాకపోతే మళ్ళీ అడిగి తెలుసుకొని మళ్ళీ రాసుకుంటూ, అప్పుడు అర్థమైంది నాకు. అంతకుముందు నేను పవన్ కళ్యాణ్ అంటే సినిమా యాక్టరు, ఏదో హడావుడిగా ఉంటాడు, అట్లా అట్లా అంటుంటాడు, ఇట్లా ఉండేది. కానీ ఆ సమావేశం చూసిన తర్వాత అంత బాధ్యతగా పంచాయతీ సమస్యలు ఎలా ఉన్నాయో తెలుసుకోవడం కోసం చేసిన సమావేశం మూడు గంటల సేపు ఓపికగా కూర్చొని చేశారు. రెండవది, కేరళలో మంచి పేరు తెచ్చుకున్న కృష్ణ కృష్ణతేజ మన చిలకలూరిపేట అతనే, నరసరావుపేట చదువుకున్నాడు. ఆయన కేరళలో చాలా మంచి పేరు ఉంది. అలాంటి వారిని ఎన్నుకొని ఈరోజు పంచాయతీరాజ్ కమిషనర్గా వారు రావటం, అది కూడా భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నాను. నేను నాలుగు రోజుల క్రితం కృష్ణతేజ గారిని కలిశాను. వారిలో చాలా స్పష్టత ఉంది. ఈ గ్రీన్ అంబాసిడర్స్ విషయంలో ఆరు వేల రూపాయలకి గ్రామాలు ఎవరు పనిచేయలేరండి, ఎవరు రారు, అందుకని దొంగ లెక్కలు రాసే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఈ ఆరు వేలని పదివేలు చేస్తే అప్పుడు కూడా గ్రామాల్లో ఆ పని చేయడానికి గ్రామస్తులు ఎవరు రారు, ఎక్కడో ఇతర మండలాల నుంచో మున్సిపాలిటీస్ నుంచో ఇతర చోట్ల నుంచి తీసుకురావాలి అని చెప్పి అది నోట్ చేసుకున్నాను. అంటే అలాంటి మంచి అధికారి రావడం కూడా మంచి పరిణామంగా భావిస్తున్నాను. పెద్దలు నర్రా శ్రీనివాసరావు గారు అడ్వకేట్, హైకోర్టులో సర్పంచుల విషయాల్లో చాలా సమస్యల మీద పోరాడారు, వారు మాట్లాడారు.
పెద్ద దృష్టికి తీసుకొద్దామని చెప్పి అనుకుంటా ఉన్నాం. రాష్ట్రంలో ఐదో వార్తా సంఘం అంటే అట్లాగా సార్, సర్పంచ్ల సం అంటే మీరు ఎలక్షన్ గురించి మాట్లాడుతారు, సర్పంచ్ సమస్య కూడా నా నా బాధ్యత అది, సర్పంచ్ సంఘం అధ్యక్షుడిగా అది కూడా మీ దృష్టికి తీసుకెళ్తే మీరు కూడా మరి తీసుకెళ్తారని చెప్పి కూడా సందర్భంగా చెప్తాను. ఐదో వార్తా సంఘం ఏర్పాటు చేసి ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం మాకు నిధులు ఇవ్వాలి సార్. సార్ తులసిరెడ్డి గారు సార్, ఐదో వార్తా సంఘం నిధులు ఇంతవరకు మాకు ఇవ్వలేదు. ఆ నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఐదో సంఘం ఆర్థిక సంఘం ఏర్పాటు చేశారు కానీ నిధులు రాలేదు అంతవరకు. ఆ నిధులు కూడా ఫిఫ్టీన్ పైన సార్, అది సెంట్రల్ సెంట్రల్ గ్రాంట్. అది రాష్ట్ర ప్రభుత్వం ఒక్క గ్రాంట్ కూడా ఇవ్వలేదండి. అంటే గత వైసీపీ ప్రభుత్వం లేదు, ఇప్పుడు మూడు నెలలు కాబట్టి ఇప్పుడు దాని మీద బయట చేస్తాం మేము, మొదలు పెట్టాలి. ఆ విధంగా ఐదో ఆరు సంఘం నిధులు కూడా మరి మాకు ఇస్తా ఇవ్వాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటాం. అలాగే సర్పంచులు మరి గౌరవ వేతనం మరి మూడు వేల రూపాయలే ఉందండి. మరి దాన్ని ఒక పదిహేను వేల రూపాయలు చేయాలని చెప్పి కూడా ఒక సమస్యను, ఒక డిమాండ్ని మేము మరి మేము ముందుస్తున్నాం. అది కూడా మీరు చేతులు. అలాగే గ్రీన్ అంబాసిడర్ జీతాలు రాష్ట్ర ప్రభుత్వం భరించాలండి. అంటే పంచాయతీల్లో అమౌంట్లో ఏమైనా నిధులు లేవండి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆ గ్రీన్ అంబాసిడర్ జీతాలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తే కొన్ని సర్పంచులు కూడా భారం తగ్గిందని చెప్పి అదొక సమస్య మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇందాక మీకు చెప్పా కదా, అంతకుముందు ఎంజీఎన్ఆర్జీఎస్ నిధులు అనేది పంచాయతీ అకౌంట్లో వచ్చి పంచాయతీ అకౌంట్ అంటే వర్క్ ఎవరు చేసినా కూడా పంచాయతీ అకౌంట్ డబ్బులు వచ్చేయండి, సర్పంచ్ సంతకం పెడితే ఆ చెక్ ఇస్తే వాళ్ళకి అమౌంట్ వచ్చేది. కానీ గత ప్రభుత్వం ఏం చేసింది, తెలివిగా వెండర్ కూడా ఒకటి ఏర్పాటు చేశారు.
ఎండర్ కోడ్ ఎండర్ కోడ్ ఎండి ఆఫీస్లో చేసి సర్పంచ్ ప్రమేయం లేకుండానే ఆ నిధులు మామూలుగా ఎవరు చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతున్నాయి. అప్పుడు సర్పంచ్ నామమాత్రం అయిపోయారు. అప్పుడు మళ్ళీ దాన్ని రద్దు చేసి మళ్ళీ పాత పద్ధతినే చేయాలని చెప్పి కూడా అది ఒక సమస్యని మీ దృష్టి తీసుకెళ్తాం. ఈ సమస్యని మీరు మా దృష్టిలో మేము తీసుకెళ్తాం, మరి మీరు కూడా మేము లీడర్లు కాబట్టి మీ అందరూ మీరు కూడా తీసుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాం. అలాగే గ్రామ పంచాయతీలకు రిజిస్ట్రేషన్ సర్చార్జీ, సీఎన్ఆర్జీ క్రమం తప్పకుండా పంచాయతీ ఖాతాలో జమ అయ్యే విధంగా రిజిస్టర్ గారికి ఆదే ఆదేశాలు జారీ చేయాలని చెప్పి కూడా ఒక సమస్యను పెట్టాం. అలాగే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ప్రకారం గ్రామ పంచాయతీ చట్టం మీద ఇరవై తొమ్మిది అంశాలను రాష్ట్ర ప్రభుత్వమే సంపూర్ణంగా బదిలీ చేయాలని కూడా ఒకటి డిమాండ్ మేము పెడతా ఉన్నాం. ఈ విధమైన సమస్యల మీద చేసి సర్పంచులకి తగు న్యాయం చేసే విధంగా గౌరవ పెద్దలు మరి సిపిఎం సిపిఐ పార్టీ ముప్ప నాగేశ్వర గారు ఉన్నారు, మా గురువు గారు. ఎందుకంటే మాకు అనేక పోరాటాల్లో మా గురువు ఆయన సార్ కూడా మాకు అందరికీ మా చేతులు బాధలు ఉండి మీ వెనక మేము కూడా ఉంటామని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించిన మా నాగేశ్వర గారు కూడా ఉన్నారు. కాబట్టి మరి మీ అందరూ సహకరించి సర్పంచ్ న్యాయం జరిగే విధంగా చేస్తారని చెప్పి, అలా చేసినప్పుడే మరి ఇలాంటి సమస్యలు కూడా ఒక ఇది ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరీ మరి మరి లక్ష్మణ్ రెడ్డి గారు ఇలాంటి కార్యక్రమాలు ప్రభుత్వం వచ్చినా కూడా గత ప్రభుత్వం మీరు పెట్టారు, ప్రభుత్వం కూడా ఇలాగే పెడుతూ ప్రభుత్వాన్ని లోపాలని ఎత్తి చూపి మరి అందరూ న్యాయం జరిగే విధంగా చేస్తారని చెప్పి దానికి మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ నా అవకాశం నుండి పెద్దలకు అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎంబుక్స్ మెయింటైన్ చేసావు, మీ engineering officials, Panchayati Raj officials certify చేశారు. ఇప్పుడు వచ్చి వర్క్ చేయలేదు, సబ్స్టాన్షియల్ వర్క్ అని ఎట్లా చెబుతాం, సబ్స్టాండర్డ్ వర్క్ అని ఎట్లా చెబుతాం? ఇవే మేము కోర్టులో ప్రశ్నించాం. కోవిడ్లో నిండా కోవిడ్లో ఏం జరిగింది అంటే ఒక నాలుగు వారాల పాటు principal secretary Panchayati Raj, Panchayati Raj secretary, finance secretary పర్సనల్గా ప్రజెంట్ కమ్మన్నారు. మీరు డబ్బులు ఇవ్వకపోతే ప్రతి వారం ఇంతే రావాలన్నారు. అప్పుడు కానీ వెయ్యి కోట్ల రూపాయలు వారానికి నాలుగు వందల కోట్ల చొప్పున వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చిన పరిస్థితి వచ్చింది. అంటే కోర్టులు గట్టిగా ప్రెజర్ చేస్తే తప్ప పంచాయతీలకి లేదా పంచాయతీల ద్వారా జరిగినటువంటి వర్కులకు డబ్బులు లేనటువంటి పరిస్థితి మనం చూసాం, దౌర్భాగ్యం. ఇంకా ఇప్పటికీ మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇస్తామన్నారు, ఇవ్వలేదు ఇంతవరకు. వాళ్ళు కూడా ఏంటంటే కేవలం కంటెంప్ట్ వచ్చిన కేసుల్లోనే ఇస్తున్నారు. కానీ ఇంకా దగ్గర దగ్గరగా గతంలో ఇది ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి హిస్టరీ ఇది. ఇప్పటికీ ఆ డబ్బులు రానటువంటి వాళ్ళు సుమారుగా దగ్గర దగ్గరగా ఇప్పటికీ ఎనిమిది వందల కోట్లు డబ్బులు బకాయి ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఇస్తా ఉంది, నువ్వు ఎన్కాష్ చేసుకుంటా ఉన్నావు, సిఎఫ్ఎంఎస్ సిస్టమ్ ద్వారా తీసుకెళ్ళి వేరే వాటికి డైవర్ట్ చేస్తా ఉన్నావు. ఇలాంటి పరిస్థితి ఒకటి. ఇది ఎంజీఎన్ఆర్జీ స్కీమ్ సంబంధించి యాక్చువల్గా ఆ స్కీమ్ని సక్రమంగా అమలు చేయగలిగితే గ్రామ పంచాయతీలు బ్రహ్మాండంగా డెవలప్ అవుతుంది. కాన్స్టిట్యూషన్ స్పిరిట్ ఏదైతే ఉందో, కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ స్పిరిట్ ఖచ్చితంగా అమలు అవుతుంది. ఇది ఒక ఆస్పెక్ట్. ఇక రెండో ఆస్పెక్ట్, జీవో నెంబర్ వన్ తెచ్చారు, మీ అందరికీ తెలుసు. జీవో నెంబర్ వన్ని సస్పెండ్ చేయించాను నేను, ఒక సర్పంచ్ గారు మన కృష్ణాంజనేయులు కృష్ణమోహన్ వేస్తే ఆ కోవిడ్ టైంలో సస్పెండ్ చేయించారు. విఆర్ఓలు పవర్స్ ఇస్తారు, చెక్ పవర్స్. ఏం చేయాలి విఆర్ఓలకు చెక్ పవర్ ఇస్తే? ఇది వాళ్ళ శాలరీస్ దగ్గర నుంచి అన్ని విఆర్ఓలు చెక్ పవర్ ఇస్తారు. అదే కేసులో ప్రభుత్వం ఒక అఫిడవిట్ వేసింది, రిప్లై అఫిడవిట్. ఏమని చెబుతుందంటే secretariat system is the extended arm of panchayat అన్నది. పంచాయతీకి ఎక్స్టెండెడ్ ఆర్మ్ సెక్రటేరియట్ అన్నది. సెక్రటేరియట్లో పనిచేసే ఏ ఎంప్లాయీ కూడా పంచాయతీ అధికారులు లేదా పంచాయతీ ప్రెసిడెంట్కి నియంత్రణ ఉండదు. చివరికి జస్టిస్ దేవానంద గారు ఏమన్నారంటే, ఇక పంచాయతీలు ఏం చేసుకోవడానికి సర్పంచులు దేనుకున్నట్టు ఓ బాకీ పని కూడా చేయించుకోవడానికి అవకాశం లేని పరిస్థితి పంచాయతీ సర్పంచులకు ఉంటే ఏం జరుగుతుంది?
పంచాయతీరాజ్ వ్యవస్థలో పంచాయతీల తరపున ఉద్యమాలు చేస్తున్న పాపారావు గారికి, అలాగనే నర్రా శ్రీనివాస గారికి, అలాగనే పెద్దలందరికీ కూడా పేరు పేరున ఇందాక మీ ముందు మాట్లాడిన ఎమ్మెల్సీ లక్ష్మణ్ గారికి కూడా అందరూ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు, జై భీములు. నేను మీకు బాగా పరిచయం. నా ముందు ఎదురుగా ఉంది తంగలాను. మీరందరూ తంగలాను, అర్థమైందో లేదో. తంగలాన్ అంటే ఒక తెగ నాయకుడు, is a leader. ప్రజెంట్గా దేశవ్యాప్తంగా చలనచిత్ర రంగంలో తంగలానే హీరో. గ్రామ స్వరాజ్యంలో సుపరిపాలనలో బ్రిటిష్ వాడి కాలం నాడు వ్యవస్థను నడుపుతున్న తంగలాను మీరు. మీ అందరికీ నమస్కారాలు. మీ అందరిలో చాలామంది అమరావతి బహుజన జేఏసీ బాలకోటని తిట్టుకున్న వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఇందులో వైసీపీ సర్పంచులు ఉన్నారు, తెలుగుదేశం పార్టీ సర్పంచులు ఉన్నారు, ఆయా రాజకీయ పార్టీ సర్పంచులు కూడా ఉన్నారు. నేను ఎక్కువ సమయం చూసుకోను, మూడే మూడు మాటలు. ఒకటి, తులసిరెడ్డి గారు చెప్పినట్టుగా భారత రాజ్యాంగం పొందుపరిచిన డెబ్బై మూడు డెబ్బై నాలుగు సవరణ కానీ బ్రిటిషోడు ఏలుబడిలో ఉన్న గ్రామీణ పరిపాలనా వ్యవస్థ జోలికి కానీ నేను పోను. ఒక్క మాట చెప్తా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం సాక్షిగా, మనిషిని దేవుడు సృష్టించాడో లేదో నాకు తెలియదు కానీ పోనీ డార్విన్ పరిణామ సిద్ధాంతాన్ని ప్రకారంగా సరే కళ్ళు ఎక్కడ ఉండాలి, చెవులు ఎక్కడ ఉండాలి, కాళ్ళు ఎక్కడ ఉండాలి, చేతులు ఎక్కడ ఉండాలని చెప్పి రాజ్యాంగంలోనే ఒక పరిపాలనా విభాగాలను పొందుపరిచాడు. కళ్ళు చేసే పని కాళ్ళు చేస్తానంటే, చెవులు చేసే పని చేతులు చేస్తానంటే అది దేహం కాదు.
పంచాయతీ, మండల వ్యవస్థ, జిల్లా వ్యవస్థ, ఆఖరికి చట్టసభల అసెంబ్లీ వ్యవస్థ. సర్పంచ్ అంటే ఓ పదివేల మందికి, పాతిక వేల మందికి లీడర్. ఆ ఊరు పన్ను కడుతుంది, ఇంటి పన్ను కడుతుంది, కుళాయి పన్ను కడుతుంది, గ్రంథాలయం ఉంటే గ్రంథాలయ సెస్ కడుతుంది. ఎందుకు కడుతుంది? ఇంటి ముందు ఉన్న చెత్త ఎత్తేయమని, కాలువ బాగు చేయమని. మరి డబ్బులు ఏమవుతున్నాయి? ఆఖరికి రాజ్యాంగంలోనే ఈ ఆర్థిక సవరణలు పెట్టి పదిహేనవ ఆర్థిక సంఘం, పద్నాలుగవ ఆర్థిక సంఘం అని కేంద్ర ప్రభుత్వం డబ్బులు కూడా సర్పంచులు లేకుండా చేస్తున్నారు.
మరి ముఖ్యంగా సర్పంచుల యొక్క బాధలు, కష్ట సుఖాల గురించి రెండు మాటలే చెప్పదలుచుకున్నామండి. మరి మా సర్పంచులందరినీ జైలుకు పంపించారు. మేము అసలు సర్పంచులుగా ఎందుకు ఎన్నికయ్యామంటే, ఒకప్పుడు సర్పంచ్ అంటే ఒక పెద్ద, ఆయన అమ్మట ఒక నలుగురు వస్తారు, అది ఒక గౌరవాన్ని మేము అందరం పోటీ చేశాం. సర్పంచులు ఎలా గెలిచారంటే పార్టీలకు అతీతంగా గెలిచారు. సర్పంచ్ అనే అతను ఎన్నిక కాబడ్డాడు అంటే అన్ని పార్టీ సభ్యులు కూడా అతనికి ఓటేశారు. మెజార్టీ పీపుల్స్ ఓటేస్తేనే సర్పంచ్గా ఎన్నికయ్యాడు. అక్కడ పార్టీ ఎవరు చూడాల, తెలుగుదేశం, వైసీపీ, కమ్యూనిస్టు లేకపోతే జనసేన లేదు. సర్పంచ్ మంచిగా చేస్తాడు, అతను మన గ్రామానికి ఉపయోగపడతాడని చెప్పేసి పార్టీలకు అతీతంగా సర్పంచ్ని ఎన్నుకున్న ప్రజలు ఉన్నారు. అప్పుడు సర్పంచ్ ఏ పార్టీ వాళ్ళైనా సరే అందరిని గౌరవంగా చూసినప్పుడే ఆ సర్పంచ్ యొక్క గౌరవం ఉంటుంది. మరి ముఖ్యంగా ఇటీవల కాలంలో పెదగొట్టిపాడు అనే సర్పంచ్కి చెక్కు పవర్ రద్దు చేస్తే మా సోదరుడు నర్రా శ్రీనివాస్ గారే ఆ చెక్కు పవర్ తెచ్చాడు. అలాగే మరి మా సోదరుడైన పాపారావు కానీ, జాస్తి కానీ, మేము కానీ, సర్పంచులు కానీ దాదాపు అందరి మీద పది కేసుల దాకా బుక్ అయ్యి ఉండి మమ్మల్ని అందరం మంగళగిరి స్టేషన్లో కూర్చోబెట్టి ఆ స్టేషన్లో పోలీసులకి మా గోడ గొడవ జరిగింది. నీ శాతం చేసుకో అని మేము వాళ్ళకి ఎదురు తిరిగాము. అలాగే లాస్ట్లో అసెంబ్లీ ముట్టడి కూడా మరి అందరి మీద కేసులు చేసి స్టేషన్లో బంధించారు. అది సర్పంచుల ఉద్యమం. ఆ ఉద్యమం స్ఫూర్తే మమ్మల్ని ఏ ఏ సర్పంచులను అయితే లోపల ఇచ్చారో మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రజల్ని స్టేషన్లో బంధించారు. కాబట్టి వాళ్ళ ప్రతినిధులు వేస్తే వారిని వేసినట్టే. ఆ సందర్భంగా సర్పంచులు పంచాయతీల మీదకి వెళ్ళిన గవర్నమెంట్ ఈరోజు భూస్థాపితమైంది. మళ్ళీ చెప్తున్నాం, ఏ గవర్నమెంట్ అయినా సరే గ్రామీణ ప్రాంతం నుంచి మూడు కోట్ల యాభై లక్షల మంది ప్రజలు వాళ్ళు ఎన్నుకున్న సర్పంచులు, వాళ్ళు ఎన్నుకున్న ఎంపీటీసీల జోలికి ఎవరు రాకూడదు.